హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా గల్ఫ్లో బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే గల్ఫ్లో మటన్ అండి, ఇది ఈ విధంగా పుల్లలకు గుచ్చి కాల్చాలి. ఈ గల్ఫ్ కంట్రీలో ఈ విధంగా కాల్చుకొని అయితే మటన్ ముక్కలు తింటారండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా చాలా బాగుంటుందండి. ఈ మటన్ ముక్కలు నిప్పుల మీద కాల్చడం ద్వారా చాలా బాగుంటుంది తినటానికి. నా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much. And అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు చాలామంది ఉంటున్నారండి. వాళ్ళు కూడా తప్పకుండా నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. గల్ఫ్లో వీడియోలు చేయడానికి చాలా ఇబ్బందిగా కష్టంగా కూడా ఉందండి. నేను అలాగే ఇంట్లో వాళ్ళకి తెలియకుండా అయితే వీడియోలు తీసి నా ఛానల్ అయితే అప్లోడ్ చేసుకుంటున్నాను. ప్లీజ్ అండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మటన్ ముక్కలన్నిటినీ పుల్లలకు గుచ్చి ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. తర్వాత ఈ బొగ్గులు ఉంటాయండి ఇక్కడ, ఆ బొగ్గుల్ని మంట పెట్టి ఆ బొగ్గుల పైన అయితే నిప్పుల పైన ఈ విధంగా అయితే పుల్లల్ని ఒకదాన్ని ఒకటి వరుస లైన్గా పెట్టి ఈ విధంగా అయితే కాలుస్తున్నానండి. చాలా చాలా బాగుంటాయి. గల్ఫ్లో మటన్ను ఏ విధంగా కాలుస్తారనేది ఈ వీడియో ద్వారా చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు అయితే మేము ముందుకు వస్తుంటాను. తప్పకుండా నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. కాలుస్తుంటే తీసుకెళ్ళి తినేస్తున్నారండి. నాకు కూడా 2 ఇచ్చారు. నేను నా రూమ్లోకి అయితే ఇవి 2 రూమ్లోకి తెచ్చుకొని తింటున్నానండి. చాలా చాలా బాగున్నాయి. ఈ విధంగా కాల్చినవి తినడం అంటే నాకు కూడా చాలా ఇష్టం అండి. అందుకే నేను కూడా చాలా ఇష్టంగా తినేసాను. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి. కమ్మగా కాల్చినవి కదండి. కాల్చిన మటన్ కానీ చికెన్ కానీ చాలా టేస్టీగా ఉంటుంది కదండి.
అదేవిధంగా చికెను చేపలు కూడా ఈ విధంగానే కాల్చుకొని తింటారండి. వాటిని కూడా చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా గల్ఫ్లో మీకు తెలియని చూడనివైతే చాలా నేనైతే వీడియోలు చేస్తాను, తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే పీతలండి, చేపలు, ఆ రెండు పెద్దవి చేపలండి. ఈ విధంగా అగ్గి నిప్పుల పైన పెట్టి కాలుస్తున్నానండి. చాలా ఈ విధంగా కింద అయితే అగ్గి మంటేసి కాలుస్తున్నానండి. వీటిని కాల్చుకొని తినడం ఇక్కడ వాళ్ళకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇది కోళ్ళు అండి. ఈ కోళ్ళను అయితే ఏకంగా మట్టిలో బూడ్చిపెట్టి అగ్గి మంటేస్తారండి. అల్యూమినియం పేపర్లో పెట్టి చుట్టేసి లోపల గుంత తీసి గుంతలో పెట్టేసి పైన అయితే మంట పెట్టి ఈ విధంగా కోళ్ళను అయితే కాలుస్తారండి. చూడండి ఫ్రెండ్స్, కోళ్ళు ఇవి. కాల్చిన కోడి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కోళ్ళను నీట్గా కడిగేసి ఉప్పు పసుపు మసాలా పెట్టి అయితే ఈ పేపర్లో చుట్టేసి కాలుస్తారండి లోపల పెట్టి. ఓకే అండి, thank you అండి. Thank you so much for watching my video. Okay, bye.